వెళ్ళేసరికి ఇంకా గదిలోకి వెళ్ళి కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టి ఆల్రెడీ ఫోటో తీసి చూసింది కదా, తీసిన ఫోటో కాస్త కొంచెం సరిగ్గా పెట్టకపోవడంతో బీరువా తలుపు కొంచెం ఓపెన్ ఇలా చేసేసరికి బీరువా తలుపు తీసేసరికి అంటే మొహం కడుక్కు రమ్మని మొహం కడుక్కొని టవల్ కోసమని బీరువా ఓపెన్ చేసేసరికి ఫోటో కాస్త కింద పడిపోతుంది. పడిపోయేసరికి ఆ ఫోటో ఎల్లకితలుగా పడేసరికి దానిలో అపర్ణ ఫోటో ఇటు రేవతి ఫోటో ఇద్దరు ఫోటోలు కలిపి ఉంటాయి. కలిపి ఉండేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. షాక్ అయిపోయేసరికి అదేంటి మా అత్తయ్యతో మీరు ఫోటో తీయించుకున్నారా, ఇంత క్లోజ్గా ఉన్నారు, మా అత్తయ్యకి మీకు ఏంటి సంబంధం, మీరు ఏదో విషయాన్ని దాచిపెడుతున్నారు, నాకు చెప్పడం లేదు, మీరు అసలు దేని గురించి దాచిపెడుతున్నారు, స్పెసిఫిక్గా మా అత్తయ్య గురించి అడిగినప్పుడే మీ మీద అనుమానం కలిగింది, కానీ ఆ టెన్షన్లో మిమ్మల్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేక ఇంకా టెన్షన్లో నేను మీ జోలికి రాలేదు. అసలు ఏంటి మా అత్తయ్య గారికి మీకు ఉన్న సంబంధం ఏంటి, మా అత్తయ్య గారు మీరు ఎందుకు కలిసి ఫోటో తీయించుకున్నారు, మా కుటుంబంతో మీకు ఏదైనా సంబంధం ఉందా అని చెప్పాను. కానీ రక్తబంధం ఉంది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా కుటుంబంతో మీకు రక్తబంధం ఉందా, అసలు మీరు ఏం చెప్తున్నారు అని చెప్పాను. కానీ మా అమ్మ నాన్న ఎవరో కాదు, అపర్ణ ఇటు సుభాష్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. మీరు అపర్ణ అత్తయ్య కూతురా అంటే నా ఆడబొడుచా అని చెప్పాను. కానీ అవును కావ్య అని చెప్పనేసరికి అయినా మీరు ఇంట్లో ఉండాలి కదా, మీరేంటి ఇలాంటి పరిస్థితిలో ఎక్కడ ఉన్నారు, మీరు ఏం తప్పు చేశారని ఇంట్లోంచి బయటికి వచ్చేసారు అనగానే ప్రేమించి పెళ్లి చేసుకుని తప్పు చేశాను, మా అమ్మ దృష్టిలో అదే పెద్ద తప్పు అయిపోయింది అని చెప్పాను. కానీ అసలు ఏం జరిగింది అనగానే మా అమ్మ తన ఫ్రెండ్ కొడుకుకిచ్చి నన్ను పెళ్లి చేయాలని ఇంకన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత నేను తనను ప్రేమించి ఇంట్లోంచి వచ్చేసాను. అప్పుడే మా అమ్మ నా మీద చాలా కోపం పెంచుకుంది. ఎందుకంటే తన ఫ్రెండే కదా, నా కొడుకు నా మాట విన్నట్టు నీ కూతురు నీ మాట వినలేదా అంటూ తను పెళ్లిలో చాలా అవమానించేసరికి మా అమ్మ ఆ కోపాన్ని తట్టుకోలేక నన్ను క్షమించలేకపోయింది. పెళ్లి చేసుకున్న వాళ్ళ ఇంటికి వెళ్ళినా కానీ ఇంటి లోపలికి కూడా రాలేదు. నాకు కూతురు లేదు, చచ్చిపోయిందనుకుంటాను, అసలు నాకు కూతురే పుట్టలేదనుకుంటాను అని చెప్పింది. కానీ మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం, మా అమ్మ కూడా నా మీద ఎంతో ప్రేమను చూపించేది అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఈ విషయాలన్నీ ఎప్పుడు జరిగాయి అనగానే 5 సంవత్సరాల క్రితం అని చెప్పనగానే ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాదు. మీరు మీ కుటుంబంతో చేరాలి అని అనుకోవడం లేదా అనగానే అలాంటి అవకాశం వస్తే ఎవరైనా ఎందుకు వద్దనుకుంటారు కావ్య, నా తల్లిదండ్రుల దగ్గర నేను ఉండకూడదు అని ఎందుకు అనుకుంటాను, అలాంటి నాకు అవకాశం రావాలి కదా అని చెప్పాను. కానీ తప్పకుండా వస్తుంది వదిన గారు అని చెప్పనేసరికి వదిన వదిన అంతే కదా, మీరు నా భర్తకు అక్క అయినప్పుడు వదినే కదా అవుతారు, ఖచ్చితంగా వస్తుంది. ఇంట్లో ఏ సమస్య లేకుండా.
అన్నీ చక్కబెట్టే నేను మీ సమస్యను కూడా చక్కబెడతాను అనగానే అది అంత ఈజీ కాదు, మా అమ్మ నా మీద చాలా కోపం పెంచుకుంది అనగానే అత్తయ్య ఒకప్పుడు నన్ను చూడడానికి కూడా ఇష్టపడేవారు కాదు, ఇప్పుడు నేనంటే ప్రాణం, నా కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు, అంత ఇష్టం. అలాంటిది నేను మీ మీద కూడా ప్రేమ ఉందని నిరూపిస్తాను అని చెప్పి కావ్య కాస్త ఇంటికి వస్తుంది. ఇంకా ఇందిరాదేవిని అడిగి అంతా విషయం తెలుసుకుంటుంది. ఇప్పుడు రేవతి ఎక్కడుంది కావ్య అని చెప్పాను కానీ ఎక్కడో పేద కుటుంబంలో బస్తీలో ఉంటున్నారు. ఆ దీనస్థితి చూసి నాకు చాలా బాధ కలిగింది. దుగ్గిరాలింటి వారసురాలు Swaraj group of company MD Raju గారి అక్క ఆ పరిస్థితిలో ఉండేసరికి తట్టుకోలేకపోయాను నాన్న అమ్మమ్మ అని చెప్పనేసరికి అపర్ణ మనసు మార్చగలవా అనగానే దూరమైపోయిందనుకున్న కూతురు ఎదురుగా వస్తే ఎలాంటి కోపాలైనా పోతాయి కదా, వదిన్ని నేను ఇక్కడికి తీసుకొస్తాను అనగానే సరే నీ ఇష్టం అని చెప్పి ఇంకా ఇందిరాదేవి చెప్పేసరికి మరుసటి రోజు ఉదయాన్నే రాజుని పిలుస్తుంది కావ్య. పిలిచేసరికి చెప్పండి కళావతి గారు అని చెప్పాను కానీ మొత్తం విషయం చెప్తుంది. చెప్పేసరికి తమ్ముణ్ణి చూసి ఎంతో ఆతృతగా వెళ్దామనుకుంటుంది కానీ గతం మర్చిపోయాడన్న విషయం చెప్పింది కదా ఆల్రెడీ. చెప్పడంతో ఇంకా ముందుకు రాదు. రాకపోయేసరికి మనిద్దరం కలిసి వీళ్ళిద్దరినీ కలుపుదాం కళావతి గారు అని చెప్పాను కానీ సరే అని రెండక్క అని చెప్పాను కానీ అక్క అని చెప్పాను కానీ కళావతి గారికి వదినైనప్పుడు నాకు అక్కే కదా అవుతారక్క, రెండక్క అని చెప్పనేసరికి రాజ్ కావ్య రేవతిని ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకొచ్చేసరికి రేవతి ఎప్పుడైతే గుమ్మాలో అడుగు పెడుతుందో అపర్ణ ఏంటి కావ్య మీ ఇద్దరూ కలిసి వచ్చారు అని చెప్పనేసరికి మా ఇద్దరితో పాటు నీకొక బహుమతిని కూడా తీసుకొచ్చామమ్మా అని చెప్పి వాళ్ళిద్దరూ పక్కకు తప్పుకోవడంతో రేవతి కనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణ. రేవతి అని చెప్పి కోపంగా చూసేసరికి ఏంటత్తయ్య మీ కూతురు మీద మీకు ప్రేమ లేదా? మీ కూతురు వచ్చినా పట్టించుకోకుండా దూరంగా ఉంటున్నారేంటత్తయ్య? తనంటే మీకు ఇష్టం లేదా అనగానే నాకు కూతురు లేదు కావ్య, ఎప్పుడో చచ్చిపోయింది అని చెప్పనేసరికి అదేంటత్తయ్య అలా మాట్లాడుతున్నారు? కూతురు లేకపోవడం ఏంటి? కూతురు ఉంది కదా, కూతురు బ్రతికే ఉంది కదా అత్తయ్య. ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా. ప్రేమించి పెళ్లి చేసుకుంది, తను ఎంతో నరకం అనుభవిస్తుంది, దీన స్థితిలో ఉంది. దుగ్గిరాలింటి వారసురాలు అపర్ణాదేవి గారి కూతురు ఈ పరిస్థితిలో ఉండడం చూసి తట్టుకోలేక ఇంటికి తీసుకొచ్చాను. దయచేసి వాళ్ళని క్షమించండి అత్తయ్య అని చెప్పాను. కానీ ఇంకా ఏం మాట్లాడదు. ఏంటపర్ణ ఇంకా మంకు పట్టు పట్టుకుని కూర్చుంటావా? నీ కూతురు కష్టాల్లో ఉంది అంటే నువ్వు పట్టించుకోవా? ఒకప్పుడు నీ కూతుర్ని ఎలా పెంచాము అది అర్థం చేసుకోవా? ఏదో జరగాల్సింది ఏదో జరిగిపోయింది, పెళ్ళి చేసుకుంది, ఇప్పుడు అంతా బాగానే ఉంది కదా. ఏమ్మా రేవతి పిల్లలున్నారా అనగానే ఉన్నారు నానమ్మ, ఒక బాబు అని చెప్పనేసరికి ఇంకనే పిల్లలు కూడా ఉన్నారు, మరి ఆ పిల్లల్ని బాధ పెడతావా ఏంటి? నీ మనవడిని బాధ పెడతావా చెప్పు అంటూ ఇంకా ఇందిరాదేవి ప్రశ్నించేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా అపర్ణ సైలెంట్గా ఉంటుంది. ఏంటమ్మా తప్పు చేసి వెళ్ళిపోయిన దాన్ని ఇంకా ఇంటికి తీసుకొచ్చి సమర్థించమని నీ మనవరాలు చెప్తే నువ్వు సమర్థిస్తున్నావా అనగానే, నువ్వు నోరు మూసే రుద్రాని, నీకు సంబంధం లేని విషయం ఇది, అపర్ణ కుటుంబానికి సంబంధించిన విషయం, నువ్వు అసలు ఏమవుతావని నీకు సంబంధం ఉంటుంది, నీ పని నువ్వు చూసుకో అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇంకా రుద్రాణి అయితే, చెప్పండి అత్తయ్య, నా కోసం మీరు వదిన్ని క్షమించలేరా మా కోసం అంటూ ఇంకా రాజువంక కావ్య చూపించేసరికి ఇంకా అపర్ణ కాస్త రేవతి అని చెప్పాను కానీ రేవతి కాస్త దగ్గరికి వస్తుంది. దగ్గరికి రావడంతో అపర్ణ రేవతిని పట్టుకుంటుంది. ఎన్ని రోజులు మీ అమ్మ గుర్తు రాలేదా అనగానే, ఎందుకు గుర్తుకు రాలేదమ్మా, ప్రతి క్షణం నిన్ను చూస్తూనే ఉంటాను, మీరు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా నా కంటికి కనిపిస్తూనే ఉంటారు, మిమ్మల్ని దూరం నుంచి చూసే మురిసిపోతూ ఉంటాను అంటూ ఇంకా రేవతి చెప్పేసరికి చాలా సంతోషపడిపోతుంది. ఇంకా అపర్ణ అయితే, నా కూతురు నా గురించి ఇంతలా ఆలోచిస్తుందా, నా కూతురు ప్రేమ నాకు కావాలండి అనగానే, నీ కూతురు అపర్ణ, నీకు హక్కు ఉంది, ఎప్పటికీ మన కూతురు మన దగ్గరే ఉండాలని నువ్వు కోరుకుంటే అందులో ఎలాంటి మార్పు ఉండదు అనగానే, ఇప్పుడే అన్నయ్య గారిని కూడా తీసుకొచ్చాను అంటూ ఇంకా కావ్య కాస్త రేవతి వాళ్ళ ఆయన్ని కొడుకుని కూడా తీసుకొచ్చేసరికి రెండల్లుడు గారు అంటూ పలకరించుకుంటూ లోపలికి తీసుకొస్తారు. లోపలికి తీసుకొచ్చేసరికి రుద్రాన్ని చూసి తట్టుకోలేకపోతుంది. మొత్తానికైతే నాకు అక్క కూడా ఉందన్నమాట అని చెప్పనేసరికి అవును రామ్ అని చెప్పాను కానీ అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇంకా రుద్రాణి మాత్రం ఎదుటి వాళ్ళు సంతోషంగా ఉండకూడదు, తను మాత్రమే సంతోషంగా ఉండాలి అనుకునే మనస్తత్వం కదా. సో ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉంటారు. సైలెంట్గానే ఉండేసరికి కావ్య అయితే మొత్తానికి అపర్ణను రేవతిని ఒకటి చేయడంతో ఇద్దరు కూడా చాలా సంతోషపడతారు. ముఖ్యంగా ఇంకా ఇందిరాదేవి సీతారామయ్య గారు అయితే కావ్యని మెచ్చుకుంటారు. ఎవరికి ఏం కావాలో ఎవరికి ఎప్పుడేం కావాలో అన్నీ నీకు తెలుసు కావ్య, ఈ కుటుంబాన్ని సరైన దారిలో పెట్టగల దానివి నువ్వే అంటూ సీతారామయ్య గారు కావ్యని మెచ్చుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.